ఏం వెరైటీ పామాయిల్?
మళ్ళీ మువ్వ తెగులు అనేది వస్తుంది, పురుగు.
ఆర్గానిక్గా చేస్తా
ఎనిమిదో సంవత్సరం వచ్చింది. పదిహేను రోజులకు ఒకసారి కోత కోగాలి
నాలుగు సంవత్సరాలు ఆగాలి.
వస్తున్నది.
తొమ్మిది టన్నులు వస్తుంది.
రకంగా వచ్చిన తర్వాతే కొయ్యాలి.
ఈ పామాయిల్ కాయలు వచ్చేసి ఇవాళ అయితే పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరు అయితే వచ్చాము, కలపర్రు గ్రామము. అలాగే ఇక్కడ పామాయిల్ తోట అయితే వేసాడు రైతు. అలాగే ఆ రైతు పేరు అయితే కనుక్కుందాం. మీ పేరు అయితే చెప్పండి.
శ్రీనివాసరెడ్డి.
శ్రీనివాసరెడ్డి. ఎన్ని ఎకరాలు వేసారు పామాయిల్ తోట అనేది?
పాదకు మూడు ఎకరాలు.
పాదకు మూడు ఎకరాలు. ఈ వెరైటీ వచ్చి ఏం వెరైటీ palm oil?
Malaysia.
Malaysia. ఎక్కడ తెచ్చారు ఇది? మలేషియా మర్సపూడిలో తెచ్చారు.
మొరసపొడి.
మామూలుగా ఆర్గానిక్గా చేస్తారా, మామూలుగా పిండ్లు కానీ
ఆర్గానిక్ మెయిన్ పెంటపోగుతోనే చేస్తాం.
పెంటపోగుతో చేస్తారు? మామూలుగా వీటికి ఏమన్నా తెగుళ్ళు కానీ ఏమన్నా వస్తాయా?
మువ్వ తెగులు అనేది వస్తుంది, పురుగుపడి.
పురుగు పడి మావు తెగులు వచ్చింది. వాటికి ఏం వాడతారు మీరు?
ఫోరేట్ గుళికలు,
ఫోర్ ఎయిట్ గుళికలు. మామూలుగా పిండి ఏమేస్తారు? పిండి ఏమన్నా
సూపరు, పొటాషు మెయిన్ ఇవి, డిఏపి.
డిఏపి వేస్తారు. మామూలుగా ఇవి ఎన్ని సంవత్సరాలు అయింది మీరు పెట్టి?
ఎనిమిదో సంవత్సరం వచ్చింది.
ఎనిమిదో సంవత్సరం వచ్చింది. సుమారుగా ఇప్పుడు ఎన్ని కాపులు దాకా కోసారు మీరు?
నెలకు రెండు కాపులు జూలై కాడి నుంచి వస్తుంది. అక్టోబరు నవంబర్ లోపు పదిహేను రోజులకు ఒకసారి కోతకు వస్తాం,
పదిహేను రోజులకు ఒకసారి కోస్తా కోస్తారు.
కోతకు వస్తాం.
మామూలుగా ఎన్ని నెలల పంట ఇది?
ఆరు నెలలు పంట,
ఆరు నెలలు. మామూలుగా పెట్టిన కాడి నుంచి ఎన్ని సంవత్సరాలు ఆగాలి?
నాలుగు సంవత్సరాలు ఆగాలి.
నాలుగు సంవత్సరాలు ఆగాలి. నాలుగు సంవత్సరాలు ఆగిన తర్వాత కాస్త మొదలు పెడతాయా?
కాస్త మొదలు పెడతాయి.
వచ్చి ఎకరానికి వచ్చి సుమారుగా
మ్యాక్సిమం అయితే పది టన్నులు చెప్పారండి నాకు మొక్క వేసినప్పుడు. ఇప్పుడు నాకు తొమ్మిది టన్నులు అట్లా వస్తున్నది.
తొమ్మిది టన్నులు వస్తుంది. మామూలుగా ఆదాయం ఎంత వచ్చింది?
ఆదాయం దగ్గర దగ్గర ఒక లక్ష.
లక్ష రూపాయలు. ఖర్చు ఎంత?
ఖర్చు ఒక యాభై వేలు ఖర్చు అవుతుంది.
ఖర్చు యాభై వేలు పోయిద్ది. అంటే యాభై వేలు పోతే ఇంకో యాభై వేలు మిగులుతాయి. ఈ మామూలుగా స్టార్టింగ్లో ఈ మొక్క ఎంత పెట్టుకున్నారు మీరు?
ఇరవై నాలుగు రూపాయలు పెట్టుకున్నా.
ఇరవై నాలుగు రూపాయలు పెట్టి ఒక్కొక్క మొక్క. ఎకరానికి ఎన్ని మొక్కలు పెడతారు?
యాభై ఎనిమిది మొక్కలు.
ఎకరానికి యాభై ఎనిమిది మొక్కలు.
యాభై ఎనిమిది యాభై ఆరు.
మామూలుగా ఈ నాలుగు సంవత్సరాల్లో అంతర పంటగా ఏమన్నా పండించారా? మయాన్ని రెండు సంవత్సరాలు దీని మయాన్ని చెరికేశారు.
రెండు సంవత్సరాలు చెరుకేసా, చెరుకేసా. ఇక రెండు సంవత్సరాలు ఖాళీ ఖాళీ.
రెండు సంవత్సరాలు ఖాళీ.
ఏ మొక్క వేస్తాకి లేదు,
ఇప్పుడు ఇప్పుడు ఏ మొక్క వేస్తాకి లేదు, అంతా నీడ వచ్చేసింది కదా, ఇప్పుడు ఏది పెడతాకి కుదరదు.
లేదు.
ఇప్పుడైతే మనమైతే ఈ పండిపోయిన గెల అయితే చూద్దామండి, పామాయిల్ గెల. ఒకసారి మాకు చూపిస్తారు ఈ గెల అనేది.
ఇది పండిపోయిన గిల.
ఇది పండిపోయిన గెల. ఈ రకంగా వస్తాయా పండితే?
పండితే ఈ రకంగా వచ్చిన తర్వాతే కొయ్యాలి.
ఈ రకంగా వచ్చిన తర్వాత ఎన్ని రోజులు కోస్తారు మీరు?
ఈ రకంగా వచ్చిన తర్వాత ఆ మనుషులు వచ్చేదాన్ని బట్టి కొస్తాం.
మనుషులు వచ్చేదాన్ని బట్టి కోస్తారు.
ఆల్రెడీ ఇప్పుడు తడిలో ఉన్నాం, లేకపోతే ఇప్పుడు కొయ్యాలి.
కొయ్యాలి. మామూలుగా అన్నీ తయారైపోయినాయి ఎప్పుడు మొత్తం గెలలన్నీ
అన్నీ అన్నీ తయారు ఒక్కసారిగా రావు.
ఒకసారిగా రావు ఇవి. మామూలుగా మనం ఏరుకుని ఏరుకుని
ఏరుకుని ఏరుకుని వరుసలు తిరిగి కోసుకోవాలి.
కోసుకోవాలి. అలాగే మనం అయితే పామాయిల్ తోట అయితే చూద్దామండి ఒకసారి. ఈ పామాయిల్ కాయలు వచ్చేసి నలుపు రంగులో ఎట్టా ఉన్నాయో చూడండి. అలాగే ఇవైతే పండితే మటుకి ఎరుపు రంగులోకి అయితే వస్తాయి. అలాగే ఈ తోట వచ్చేసి మొత్తం మూడున్నర ఎకరాలు. అలాగే మీకు ఏ పంట గురించి తెలుసుకోవాలో కామెంట్ అయితే పెట్టండి. నేనైతే వెళ్తాకైతే ట్రై చేస్తాను. మీరైతే లైక్ అయితే కొట్టండి. పంట అనేది లాభసాటిగానే ఉందండి మామూలుగా ఈ పామాయిల్ పంట అనేది.
ప్రస్తుతానికి లాభసాటిగానే ఉంది.
నీళ్ళు వచ్చి ఎలా పెడతారండి నీళ్ళు అనేది?
వారానికి ఒక తడి పెడతాం. వేసవకాలంలో ఎప్పుడు చేన కనిపిస్తే అప్పుడు నీళ్ళు పెట్టేస్తూ ఉంటాం, పెడతానే ఉండాలి.
నీళ్ళు పెడతానే ఉండాలి వీటికి.
వానాకాలం తక్కువ, వేసవకాలం ఎక్కువ.
వేసవకాలం ఎక్కువ పెడతారు. మామూలుగా ఇప్పుడు బోర్ ఏమన్నా ఉందా? మామూలుగా బోర్ ఉందా?
బోరు ఉంది.
మామూలుగా వెడల్పు ఎంత పెడతారు మీరు?
తొమ్మిది గజాలు మొక్కకి మొక్కకి తొమ్మిది గజాలు, ఏడు చూసినా తొమ్మిది గజాలు.
తొమ్మిది గజాలు పెడతారు. అలాగే ఈ పామాయిల్ తోట అయితే చూశారు కదా, పెట్టుబడి ఎంత అయింది ఏంటి అనేది అయితే కనుక్కున్నాం మనమైతే. ఇవి గెలలు ఎలా కాస్తాయి ఏంటి అనేది అయితే మనమైతే తెలుసుకున్నాము. ఈ పామాయిల్ తోట వచ్చేసి నాలుగు సంవత్సరాల దాకా ఏమీ కాయదంట. ఈ లోపు అంతర పంటగా ఏ ఒకటి పండించుకోవచ్చు అని చెబుతున్నాడు రైతు అయితే మటుకి. అలాగే మీకు నచ్చితే లైక్ అయితే చేయండి. లైక్ కొడితే మరిన్ని వీడియోలు చేయొచ్చు.